ముఖ్యంగా ఇంతకుముందు శ్రీనివాస్ గారు అన్నట్లు ఇనిషియేటివ్ అనేది ఎట్ సైడ్ నుంచి వెళ్ళి ఎట్లా కన్విన్సింగ్గా ఉండాలనేది ప్రధానమైన దీంట్లో.
లైవ్ చూడండి ఒకసారి, క్లారిటీగా వస్తుంది చూడు. లైవ్ నీ దాంట్లో చూడు ఒకసారి.
అయితే ఇంతకుముందు కొంతమంది అభిప్రాయం చెప్పినట్టుగా ఇంతకుముందు ఈ స్టేట్మెంట్ వచ్చిన తర్వాత ఛత్తీస్గఢ్ చీఫ్ మినిస్టర్ ఆయుధాలు విసర్జించిన తర్వాతనే చర్చలు చేస్తాం తప్ప లేకపోతే చేయమనేది ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు.
అసలు తీసేయాలా? తీయాలా?
ఆయుధాలు వాళ్ళు విసర్జించిన తర్వాత లేదా వదిలేసిన తర్వాత ఇంకా చర్చలకి స్థానమే ఉండదు. ఎందుకంటే ఒకసారి వాళ్ళు ఆయుధాలు, వాళ్ళ సిద్ధాంతమే ఆయుధాల ద్వారా ప్రజల్ని విముక్తి చేస్తాం, దేశాన్ని విముక్తి చేస్తాం అనేది. చర్చలు అనేది వివిధ దేశాల్లో ఒక్కొక్కసారి బలహీనపడ్డప్పుడైనా చర్చలు అడగవచ్చు, లేదా ప్రజల మాన ప్రాణాలని కాపాడడానికైనా ఇప్పుడు కావచ్చు. ఇప్పుడు మావోయిస్టుల కంటే కూడా అక్కడ ఉండే ఆదివాసీలు ఎక్కువగా చనిపోవడం కానీ, లేదా ఆ ప్రాంతాల లోపల కార్పొరేటీకరణ చేయడానికి కోసము ఈరోజు ఈ బీజేపీ ప్రభుత్వం అనేది పెద్ద పెద్ద ఎత్తున ప్రయత్నం చేస్తుంది. అంతేకాకుండా ఈ దేశం లోపల హిందూ రాజ్యాన్ని స్థాపించడానికి కమ్యూనిస్టులని, ఆదివాసీలని, ముస్లిమ్స్లని, క్రిస్టియన్స్ని నిర్మూలించడానికి వాళ్లకు పథక రచన చేస్తూ ఉన్నారు. దాన్ని అంటే రేపు ఇవాళ కేవలం నక్సలైట్ల మీదనే జరుగుతున్న దాడులు కాదు, రేపు ఇక్కడ పదే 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 అర్బన్ నక్సలైట్లను కూడా ప్రస్తావిస్తున్నారు. అంటే ఇక్కడ కూర్చున్న వాళ్ళందరూ కూడా అర్బన్ నక్సలైట్లే. అంటే అర్బన్ నక్సలైట్ ఎవరు? బీజేపీలో ఆర్ఎస్ఎస్లో సభ్యత్వం లేకపోయిన వాళ్ళు ప్రతి వాళ్ళు కూడా నక్సలైట్ల కిందనే లెక్క వాళ్ళకి. రేపు ఒక్క పీపుల్స్ వారిని నిర్మూలించడమే వాళ్ళ ధ్యేయం కాదు, ఈ దేశంలో ఉండే వాళ్ళకి వ్యతిరేకులందరినీ కూడా నిర్మూలించాల్సిన అవసరం వాళ్ళకు ఉంది. కాబట్టి దాన్ని మనం పరిగణలోకి తీసుకొని ప్రజలు పెద్ద ఎత్తున ప్రభుత్వాన్ని మనం ఎంతవరకు ఒత్తిడి చేయగలమనేది ఇంతకుముందు శ్రీనివాస్ చెప్పినాడు. ఈరోజు ఇంతకు ముందు ఉద్యమాలు కానీ ఎన్కౌంటర్లు అయినప్పుడు కూడా కనీసము పోలీసులు కూంబింగ్ పోయినప్పుడు వాళ్ళ మీద దాడులు చేస్తే ఎన్కౌంటర్లో మరణించిన ఒక కట్టుకథనే చెప్పేవాళ్ళు. ఇప్పుడు అమిత్ షా డైరెక్ట్గా మేము వాళ్ళను హత్యలు చేస్తాం, నిర్మూలిస్తామని చెప్తున్నాడు. ఒకవేళ నీకే రాజ్యాంగం మీద అది విశ్వాసం కాక ఉన్నట్లయితే, ఒకవేళ ఆయుధాలు పట్టుకునే వాళ్ళని మీరు అరెస్ట్ చేయొచ్చు, వాళ్ళని మీ రాజ్యాంగం, నువ్వు ఏదైతే రాజ్యాంగాన్ని నమ్ముతున్నావో ఆ రాజ్యాంగం ప్రకారం వాళ్ళు శిక్షించవచ్చు.
కానీ మేము హత్యలు చేస్తామని ఓపెన్గా చెప్తున్నాడు కాబట్టి ఇంత సులభంగా ప్రభుత్వం శాంతి చర్చలకి ఒప్పుకుంటుందని అయితే నాకైతే నమ్మకం తక్కువ. కాబట్టి ఇంకా పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా ఏదైనా ఇటువంటి సివిల్ మూవ్మెంట్ కాక వచ్చినట్లయితే మాత్రమే ప్రభుత్వం ఏమైనా ఆలోచించడానికి అవకాశం ఉంటుంది. కానీ ఇప్పుడు మేము మనం చూస్తున్నాము, వాళ్ళు చేసిన యాక్షన్ని సమర్థించుకోవడానికి ఈ మధ్యన కొంతమంది ఐఏఎస్ ఆఫీసర్లతోటి ఉస్మానియా యూనివర్సిటీలో మీటింగ్ పెట్టారు. అంటే ఈ దాడులు చేయటము, నక్సలైట్లను చంపడం సమర్థించడానికి కోసం ఆ రకంగా ఇంతకుముందు మనం ఇటువంటి మీటింగ్లు ఎప్పుడు చూడలే. మేము విద్యార్థి దశ నుంచి రాజకీయాలలో ఉంటున్నాం, కానీ ఇటువంటి వాళ్ళు అంటే ఐఏఎస్ ఆఫీసర్ లాంటి వాళ్ళని వాళ్ళు కిరాయికి వస్తున్నారా లేకపోతే సొంత అభిప్రాయమో మనకు తెలియదు, కానీ వాళ్ళ ద్వారా సమాజంలోకి నక్సలైట్లను నిర్మూలిస్తేనే అభివృద్ధి జరుగుతుంది అనే స్థాయిలో ప్రచారాన్ని ముందుకు తీసుకుపోవడానికి ప్రయత్నం చేస్తుంది ప్రభుత్వం. అందువల్ల ప్రజా ఉద్యమాల ద్వారానే ప్రభుత్వాన్ని శాంతి చర్చలకు ఒప్పించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి సామాన్య ప్రజలు కూడా ఈ ఉన్న పరిస్థితిని అర్థం చేసుకొని ఆదివాసీల్ని కాపాడటం కోసమైనా మనం ఈ శాంతి చర్చల్ని ఆహ్వానించాల్సిన అవసరం ఉందని చెప్తూ అవకాశం ఇచ్చిన పెద్దలకి నమస్కారం.